Hey everyone, ఈరోజు సండే కదా, నార్మల్ దోశ కాకుండా egg dosa వేసుకుందామని అయితే ఎగ్స్ అయితే తెచ్చుకున్నాను. మీలో ఎంతమందికి egg dosa అయితే ఇష్టం ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చాలామందికి ఎగ్స్ ఇష్టం ఉన్న egg dosa అయితే ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే egg dosa మీద వేయగానే తినేటప్పుడు దోశ చప్పగా అనిపిస్తుంది. అందుకనేసి చాలామంది ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఫస్ట్ అయితే నార్మల్ దోశ ఎలా వేసుకుంటామో అలాగే దోశ వేసుకొని దానిపైన ఎగ్ వేసుకొని ఇలా ఈవెన్గా దోశ అంతా ఎగ్గుని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆమ్లెట్ మీద ఎలా అయితే కారం పొడి స్ప్రింకిల్ చేసుకుంటామో అలాగే ఇక్కడ దోశ మీద ఈ కారం పొడిని అయితే స్ప్రింకిల్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ దోశని బోత్ సైడ్స్ మంచిగా కాల్చుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.